Hi friends, welcome to Techmoney Telugu YouTube channel. Friends, ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. అది finderr కంపెనీ. ఇది హైదరాబాద్ నుంచి రన్ అవుతుందండి. దీని హెడ్ ఆఫీస్ హైదరాబాద్ ఉంది, అలాగే బ్రాంచ్ వరంగల్లో కూడా ఉంది. ఈ finderr కంపెనీ అనేది చాలా జెన్యూన్ కంపెనీ అండి. గతంలో finderr ads అని, finderr పార్ట్నర్ అని, ఆ తర్వాత ఎస్ఎల్వి రియల్ ఎస్టేట్ రిలేటెడ్స్ అని చాలా చాలా ప్రాజెక్ట్స్ వచ్చాయి. ఇందులో అవన్నీ కూడా 1 ఇయర్ పైన సక్సెస్ఫుల్గా రన్ అయ్యాయి. ఇప్పుడు ఈ కంపెనీ ఏంటంటే Finderr 2.0 పేరుతో ఒక మంచి స్మాల్ ప్రాజెక్టు, మంచి ఇన్కమ్ ఇచ్చే ప్రాజెక్టు స్టార్ట్ అయిందనమాట అండి. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రాజెక్ట్ను ఒకసారి స్టడీ చేసి తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. మీకు మంచి ఇన్కమ్ వస్తుంది, మంచి ఆదాయాన్ని మీరు సమకూర్చుకోగలుగుతారు. అయితే ఈ Finderr 2.0 business plan అంటే business plan ఎలా ఉంది, అది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి. కంపెనీ పేరు Finderr 2.0 ఏమండి. ఈ Finderr 2.0లో ముఖ్యమైన విషయాలు మీకు తెలియజేస్తాను. ఇందులో ఇది స్మాల్ ఇన్వెస్ట్మెంట్ ప్యాకేజెస్ ఉన్నాయన్నమాట. స్మాల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో ఈ ప్యాకేజెస్ ఏంటంటే 1000 రూపీస్, 2000, 3000, 4000, 5000, 6, 7, 8, 9 ఇలా 10,000 వరకు టోటల్గా 10 ప్యాకేజెస్ ఉన్నాయండి. మీరు ఏ ప్యాకేజెస్తో అన్నా సరే మీరు జాయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. 1000 రూపీస్ ప్యాకేజ్తో జాయిన్ అవ్వచ్చు, 2000 జాయిన్ అవ్వచ్చు, 3000 జాయిన్ అవ్వచ్చు, మీ ఇష్టం. మీకున్నటువంటి సౌకర్యాన్ని బట్టి ఏ ప్యాకేజ్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇందులో ఒక 1000 రూపీస్తో ప్యాకేజ్ తీసుకోవడం వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా సరే అవే ప్రయోజనాలు మీకు కలుగుతాయి. ఇందులో ఒక ప్యాకేజ్ తీసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం గమనిద్దామండి. ఇందులో ఈ ప్యాకేజ్ తీసుకోవడం వల్ల ప్రధానంగా మనకు వచ్చే ఇన్కమ్స్ 5 రకాలుగా ఉందండి. అందులో daily bonus, referral bonus, level bonus, awards and rewards, affiliate income. అయితే ఇందులో awards and rewards coming soon అండి, త్వరలో కంపెనీ స్టార్ట్ చేస్తామని అంటున్నారు. రెండోది అఫిలియేట్ ఇన్కమ్ అనేది కూడా ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది ఇందులోనే, అది సెకండ్ ఇన్కమ్ ఇచ్చేలాగా ఉందండి అది. ఈ రెండు పక్కన పెడితే ప్రధానంగా ఇప్పుడు వర్కింగ్లో ఉన్నవి ఏంటంటే daily bonus, referral bonus, level bonus అనమాట. ఈ 3 రకాల బోనస్లు మనకు అందుతాయి ఒక ప్యాకేజీని మనం యాక్టివేట్ చేసుకోవడం వలన, కంపెనీలో జాయిన్ అవ్వడం వలన. అది ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మనం గమనిద్దాం.
ఇందులో డైలీ బోనస్, మీరు ఎగ్జాంపుల్కి ఒక 1000 రూపాయలతో ఒక ప్యాకేజ్ తీసుకున్నారు. తీసుకున్న వెంటనే మీ కంపెనీ ఏం చేస్తుందంటే జాయిన్ అయిన మరునాటి నుంచి డైలీ 20 రూపీస్ ఇస్తుందండి. అలా ఎన్ని రోజులు ఇస్తుంది? 125 డేస్ ఇస్తుంది. ఎంతవరకు ఇస్తుంది అంటే 2500. అంటే 2500తో మీకు క్యాపింగ్ లిమిట్ అయిపోద్ది. అంటే 1000 రూపాయలు ప్యాకేజ్ వేసుకున్నప్పుడు డైలీ 20 రూపాయలు చొప్పున 125 డేస్ ఇస్తుంది. టోటల్గా 2500 వచ్చిన తర్వాత మీ ఐడి 2500 మీరు పొందుతారు. ఇది అయిపోయిన తర్వాత మీ ఐడి ఏమవుతుందంటే ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే మీరు ఏం చేయాలంటే 1000 రూపాయలు 2 రూపాయలు మీ ఇష్టం, మీకున్న సౌకర్యాన్ని బట్టి మళ్ళీ రీటాప్అప్ చేసుకుంటే మళ్ళీ కంటిన్యూ అవుతుంది అనమాట డైలీ బోనస్. ఇది మీరు సెల్ఫ్గా వచ్చేటువంటి బోనస్. ఇందులో ఇంకొక ఇన్కమ్ చూద్దాం, డైరెక్ట్ అండ్ లెవెల్ బోనస్. ఎగ్జాంపుల్కి మీరు ఒక 1000 రూపాయలు వేసి ఒక ఐడి యాక్టివేషన్ చేసుకున్నారు, మీకు డైలీ 20 రూపీస్ వస్తుంది. మీరు మరొక వ్యక్తిని రిఫర్ చేశారనుకుందాం, మీకు డైరెక్ట్ ఒక వ్యక్తి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత అతనికి మామూలుగా అతనికి వచ్చే సెల్ఫ్ ఇన్కమ్ ఏదైతే ఉందో డైలీ 20 రూపీస్ అతనికి వచ్చేస్తుంది. అంతేకాకుండా ఆ వ్యక్తిని మీరు రిఫర్ చేశారు కాబట్టి ఆ వ్యక్తి మీద మీకు డైలీ 10 రూపీస్ మీకు యాడ్ అవుతుంది. ఎంతండి? డైలీ 10 రూపీస్. ఏది? 1000 రూపాయలు ప్యాకేజ్ చేసుకోవడం వల్ల. అదే మీ డౌన్లో వ్యక్తి 10,000 ప్యాకేజ్ చేసుకున్నాడు అనుకోండి, మీకు డైలీ 100 రూపీస్ వస్తుంది. అంటే మీరు 1000 రూపీస్ ప్యాకేజ్ యాక్టివేట్ చేసుకున్నప్పటికీ మీ డౌన్లో టీమ్ చేసుకోవడం వలన, వాళ్ళు పెద్ద ప్యాకేజ్ ఏమన్నా యాక్టివేట్ చేసుకోవడం వలన 1000కి 10 రూపాయలు చొప్పున, అంటే 10,000 ప్యాకేజ్ చేసుకుంటే 100 రూపాయలు చొప్పున మీకు డైలీ వస్తుందన్నమాట. ఇదండి ఇందులో మంచి సౌలభ్యం మనకి ఇది. అయితే చిన్న కండిషన్ ఉంది ఇందులో, ఏమిటి? మీకు సెల్ఫ్ ఇన్కమ్ 125 డేస్ వస్తుంది. అదే మీ టీమ్ మీ డౌన్లో ఎవరైనా రిఫర్ చేశారనుకోండి, ఆ వ్యక్తి పైన మీకు 50 డేస్ వస్తుంది. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి 10,000 వేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక ప్యాకేజీ యాక్టివేషన్ చేసుకున్నాడు. ఆ వ్యక్తి మీద 100 రూపాయలు మీకు ఎన్నాళ్ళు వస్తుందంటే 125 డేస్ రాదండి, 50 డేస్ వస్తుంది. అలాగే ఏ ప్యాకేజ్ చేసుకున్నా మీ డౌన్లో వాళ్ళ మీద 50 డేస్ వస్తుంది. ఇందులో ఇన్కమ్స్ ఎలా ఉన్నాయంటే డైరెక్ట్ ఇన్కమ్ ఏమో 10 రూపీస్ అండి 1000 రూపాయల ప్యాకేజీకి. లెవెల్ వైజ్ ఇన్కమ్ అంటే సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్ మీ డైరెక్ట్ ఉన్న వాళ్ళు వర్క్ చేసుకోవడం వల్ల జాయిన్ అవుతారు కదండి. సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్లో జాయిన్ అవుతే 5 రూపీస్, ఫోర్త్ లెవెల్ నుంచి సిక్స్త్ లెవెల్ వరకు 2 రూపీస్, సెవెంత్ లెవెల్ నుంచి 10th level వరకు 1 రూపీ. ఇలాగ ఒక 1000 ప్యాకేజ్కి ఈ విధమైన ఇన్కమ్స్ ఉన్నాయి. అదే 2000, 3000 ఇవన్నీ ఒకసారి చూసుకోండి. మీ గ్రూప్లో కూడా నేను PDF send చేస్తాను, దాన్ని కూడా మీరు ఒకసారి పరిశీలించండి. అలాగే మీ డౌన్లో ఒక వ్యక్తి 10,000 వేసాడు అనుకోండి, అతను డైరెక్ట్ పడితే 100 రూపాయలు వస్తుంది. సెకండ్ లెవెల్ నుంచి థర్డ్ లెవెల్ మధ్యలో పడితేనేమో మీకు 50, ఫోర్త్ టు సిక్స్త్ లెవెల్లో పడితే 20, 7th 10 లెవెల్లో పెడితే 10 రూపీస్. ఇలాగా ఈ విధంగా ఇన్కమ్స్ ఉన్నాయండి. ఈ 10 లెవెల్స్ ఇన్కమ్ మీకు యాడ్ అవ్వాలి అంటే మీకు 10 డైరెక్ట్స్ ఉండాలి. అంటే ఎగ్జాంపుల్ మీకు 2 లెవెల్స్ జాయిన్ అయ్యారు, టీం వచ్చింది. అప్పుడు 2 లెవెల్స్ ఇన్కమ్ రావాలంటే మీకు డైరెక్ట్ ఇద్దరు ఉండాలి. 3 లెవెల్స్ ఇన్కమ్ రావాలంటే డైరెక్ట్ ముగ్గురు ఉండాలి. ఆ విధంగా అనమాట. 10 లెవెల్స్ ఇన్కమ్ మీకు యాడ్ అవ్వాలంటే 10 డైరెక్ట్స్ ఉండాలి. అంటే మీకు లెవెల్ పెరిగే కొద్దీ మీకు డైరెక్ట్ సెల్ఫ్ ఐడీలన్నా మీరు వేసుకునే ఇన్కమ్ని మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ విధంగా direct and level income, level bonus ఈ విధంగా ఉందన్నమాట అండి. ఏమండి, ఇంకా తర్వాత అఫిలియేట్ మార్కెటింగ్ ఉంది. అఫిలియేట్ మార్కెటింగ్ ఇన్కమ్ ఇది త్వరలో స్టార్ట్ అవుతుందండి. అలాగే అవార్డ్స్ అండ్ రివార్డ్స్ త్వరలో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నమాట. ఇవి ప్రధానమైనవి, మనందరం తెలుసుకోవాల్సినవి. ప్రతి కంపెనీలో కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఖచ్చితంగా తెలుసుకోవాలి. దాన్ని బట్టే మనం బిజినెస్ చేయగలమా లేదా అనేది కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. ఇందులో చాలా సింపుల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అండి, ఏం లేదండి. మినిమం విత్డ్రా 300 రూపీస్. అంటే ఎప్పుడైతే మీకు 300 వ్యాలెట్లో వచ్చిందో మీరు వెంటనే విత్డ్రా పెట్టేసుకోవచ్చు. డైలీ ఆటో విత్డ్రా అంటే ప్రజెంట్ మీరు ఆటో విత్డ్రా అన్న తీసుకోవచ్చు, లేదు అంటే మీకు అవసరం అనుకోండి వెంటనే మీరు విత్డ్రా పెట్టేసుకుంటే 300 మీకు IMPSలో పడిపోతుంది అనమాట. అలాగే Saturday and Sunday is holiday. Saturday and Sunday holiday అనమాట అండి. సాటర్డే సండే హాలిడే అనమాట. అంటే ఈ 2 రోజుల్లో మీకు విత్డ్రాల్స్ ఉండవు. అలాగే మీకు సెల్ఫ్ ఇన్కమ్ కానీ లెవెల్ ఇన్కమ్ కానీ ఏమీ యాడ్ అవ్వవు. ఓన్లీ మండే టు ఫ్రైడే, అంటే వీక్ 5 డేస్ వర్క్ అవుద్ది అనమాట అండి. అంటే 1000 రూపాయలు ప్యాకేజ్ చేసుకున్నప్పుడు మండే టు ఫ్రైడే వరకు 20 రూపీస్ చొప్పున యాడ్ అవుతుంది. సాటర్డే సెలవు, సండే సెలవు, మళ్ళీ మండే నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే every week 5 days working day అనమాట. అలాగే మీరు 300 విత్డ్రా పెట్టుకున్నప్పుడు ఇందులో 10% అడ్మిన్ ఛార్జెస్ కట్ అవుతాయి అనమాట. అంటే 300 పెట్టుకున్నారనుకోండి, 10% అంటే 100కి 10 రూపాయలు చొప్పున 30 రూపీస్ కట్ అయ్యి మీకు 270 రూపీస్ మీకు అకౌంట్లో యాడ్ అయిపోతుంది, క్రెడిట్ అయిపోతుంది. IMPS or withdrawals or transfer same day. ఇప్పుడు మీరు IMPS withdrawal పెట్టేసుకుంటారు, వెంటనే మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోద్ది. అయితే మీ బ్యాంక్ సర్వర్ ప్రాబ్లం కానీ లేకపోతే కంపెనీ సర్వర్ ప్రాబ్లం కానీ ఏదన్నా వచ్చిందనుకోండి, ఎప్పుడన్నా బై మిస్టేక్ వచ్చిందనుకోండి, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడైతే IMPS పడిపోతే నో ప్రాబ్లం. ఒకవేళ పడలేదనుకోండి, క్రెడిట్ అవ్వలేదనుకోండి, కంపెనీ ఏం చేస్తుందంటే అదే రోజు సాయంత్రానికి మీ విత్డ్రాని నెఫ్ట్ ద్వారా మీ అకౌంట్లో క్రెడిట్ చేసేస్తుంది. ఇందులో ఆ సౌలభ్యం ఉంది. అలాగే for each direct will be open 1 level. నేను చెప్పాను కదండి ఇందాక, 10 లెవెల్స్ ఇన్కమ్ రావాలంటే 10 డైరెక్ట్స్ ఉండాలి, 5 లెవెల్స్ ఇన్కమ్ రావాలంటే 5 డైరెక్ట్స్ ఉండాలి, అదనమాట. ఇంకా మరొకటి ఏంటంటే only one ID for one email. అంటే ఒక ఈమెయిల్కి ఒక ఐడి అనేది ఇందులో మెన్షన్ చేసినప్పటికీ మీ ఇందులో అన్లిమిటెడ్ ఐడీస్ యాక్టివేషన్ చేసుకోవచ్చండి. ఒకే మెయిల్, ఒకే ఫోన్ నెంబర్, ఒకే బ్యాంక్ అకౌంట్, ఒకే పేరుతో మీరు ఎన్ని ఐడీలు అన్నా సరే మీరు వేసుకోవచ్చు, నో ఇబ్బంది. ఆ అవకాశం కంపెనీ మనకు కలిగించింది. కాబట్టి ఒక మెయిల్కే ఒక ఐడి అనే టెన్షన్ ఏం వద్దండి. ఒకే మెయిల్తో ఎన్ని ఐడీలు అన్నీ వేసుకోండి, ఒకే ఫోన్ నెంబర్తో ఎన్ని అన్న ఐడీలు వేసుకోండి, ఒకే బ్యాంక్ అకౌంట్, ఒకే నేము, అంటే ఒకే పర్సన్ ఎన్నన్నా ఐడీలు వేసుకోవచ్చు, సేమ్ మెయిల్ సేమ్ నెంబర్ ఉపయోగించి, నో ప్రాబ్లం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ Finderr 2 అనేది చాలా చక్కగా రన్ అవుతుందండి. మంచి వేగంగా దూసుకు వెళ్తుంది, మంచి ఇన్కమ్ను కూడా అందిస్తుంది. ఎప్పటికప్పుడు 300 అవుతే IMPS withdrawal కూడా ఇస్తుంది. నో ప్రాబ్లం అండి. ఇది చాలా లాంగ్ టైం పనిచేస్తుంది. మునుపటి ప్రాజెక్టులాగే కూడా ఇది లాంగ్ టైం పనిచేస్తుంది. మీకు ఏ విధమైన నష్టం అనేది ఉండదు. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రాజెక్టులోకి జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని విషయాలు నేను ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను. అలాగే నా వాట్సాప్ నెంబర్ ఉంది, అలాగే దీనికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. మీకు ఇంట్రెస్ట్ అంటే మీకు ఆసక్తి ఉంటే తప్పనిసరిగా గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే నాకు వాట్సాప్ చేయండి. ఈ వర్క్ని స్టార్ట్ చేయండి. తప్పనిసరిగా మనకి మంచి ఇన్కమ్ తీసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఈ వీడియోని ఓపికతో చూసినందుకు మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you very much.